రేంజ్లో ఉన్నారు. మీ అమ్మ మా అమ్మ చిన్నపిల్లలు మా అందుకనే ఇలా కుట్టులేవా అంటది. పిల్లలు అయితే కనపట్ల, డోర్లు వేస్తున్నాయి మరి. దీనికి తాళం వేసారు, దాన్ని గడేసారు మరి.
అవును.
ఆ గడి నెట్టు చూడు, గడి తీసి
అది ఆడ వెనకాల
ఇట్రా పుట్టి బ్లాక్ అమ్మ వస్తుంది మళ్ళీ. రా రా బ్లాక్ అమ్మ
వచ్చింది.
దా బుట్టి బుట్టిరా పిల్లలు పెడుతుంది నాన్న పిల్లలు ఇక్కడ డోర్ ఏది చేశారు? పడేశారు. దాదా అమ్మ ఓలే అసలు చూడు ఎలా ఎన్ని ఉరుకుతున్నారు. మీ అమ్మ ఎవడో వచ్చిండే మరి కొత్త వాళ్ళు వచ్చారు, మరి మేము నాకు ఊరుకో మేము కొత్త వాళ్ళు వచ్చారు చెప్ప. నువ్వు బాగుంది, నువ్వు అన్నం తిని ముందు నీ పిల్లలు ఎక్కడికి వెళ్ళరు కానీ తిను. అందగత్తలు ఒక రేంజ్లో ఉన్నారు. మీ అమ్మ మా అమ్మ చిన్నపిల్లలు మా అందుకనే ఇలా కుట్టులేవా అంటది. జాగ్రత్త తిను, నువ్వు తిను, నువ్వు తిను ఇక చాలే కానీ ముద్దులాడింది. తిను అమ్మ తిను, మళ్ళీ వస్తా. చిన్న పిల్లలు పెట్టువా తిను బుడ్డి అమ్మ, ఏమైంది బుడ్డి? పెట్టుకున్నా పిల్లలు, ఆ పిల్లలు పడితే ఎందుకు
ఇక్కడే మమ్మీ.
బండి వస్తుంది కాబట్టి తిను బుడ్డి తిను, వీక్గా ఉన్నా నువ్వే.
వాళ్ళు ఒక చోట పెడితే తిన్నీరు మమ్మీ.
దాని పిల్లలు
మా ఒక్క చోటదే పెడితే వాళ్ళు తినరు.
మరి ఇటు
మూడు నాలుగు చోట్ల ఆడే బకెట్ ఉంది.
కాంట్రా రా రా రా, వీడు అప్పుడే వస్తుందా? ఎటు అరుస్తుందిరా?
సరే వెనక్కి వస్తా నాగేంద్ర.
వెనకాల ఉంది ఏమన్నా?
ఇక్కడ పెట్ట. అరే రారా, దా. రే, రా. దా. ఏడు ఈడేడు?
అటు వెళ్ళిండు.
అమ్మా నాకమ్మా
ఓ
ఇంకా రా.
కార్లు
ఆ?
కార్లు వస్తాయి, వస్తుంటే పెట్టదు.
ఇప్పుడు ఏం రావట్లేదు కానీ పెట్టారు.
చేయలేదు. అందులో పెట్టండి.
పిల్లలు అయితే కనపట్ల, డోర్లు వేస్తున్నాయి మరి. దీనికి తాళేసారు, దాన్ని గడేశారు మరి.
అవును.
ఆ గడి నెట్టు చూడు, గడి తీసి లేరా? సరే చూద్దాం కదా ఏమైంది. ఇటు సందులో చూడు, అటు సందులో
ఎటు చూడు,
ఉన్నారా?
లేరు.
పిల్లలు ఎక్కడ కూడా లేరు. తల్లి అయితే ఉంది కానీ పిల్లలు లేరు. సరే
బండి వస్తుంది పక్కన పక్కన.
కుట్టి, పిల్లలు ఎక్కడ ఉన్నారు కుట్టి?
ఇక్కడి నుంచి అయితే నేనైతే వెళ్ళలేదండి. ఇంక అంతవరకు పెట్టి నేను ఆపేసి నేను సన్నీని పంపించానండి. కాస్త నీరసం అనిపించింది నాకు అంత లెక్క పెట్టి వచ్చేసరికి, ఎందుకో తెలీదు. ఈ టెన్షన్‌లో ఇంటి వల్ల, ఒత్తిడి వల్ల ఏమో తెలీదు కానీ కాస్త కళ్ళు తిరుగుతున్నట్టుగా అలా నీరసంగా అనిపిస్తుంది. అలా అందులో వచ్చేసి నాకు నరాల నొప్పులు వచ్చినాయి కదా, ఏళ్ళు అవన్నీ, దానివల్ల కూడా కాస్త ఇబ్బంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే లెఫ్ట్ సైడ్‌లో వచ్చి చెయ్యి వచ్చి బాగా విపరీతమైన నొప్పి అండి. అది కూడా ఒకసారి నేను చూపిద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే బరువు కూడా నేను ఎక్కువ మొయ్యలేకపోతున్నా చేతికుంటా. అందు గురించేనండి నేను ఇక వెళ్ళకపోయి సన్నీని పంపించాను నేను.
పాపం పిల్లలు ఒక్కరోజు అయ్యేసరికి నాకు ఏదో ఒకలాగా అనిపిస్తుంది పాపం. కానీ అటువైపు ఏం చేస్తే నేను వెళ్ళకపోయా. ఇదంతా మన ఈటీ పైస్ వైపు రోడ్డేనండి. పోలీస్ స్టేషన్ రోడ్లోని, మళ్ళీ కొండపల్లి రోడ్లోని అలాగా మొత్తాన్ని ఇంక సన్నీయే కవర్ చేసుకున్నాండి. కొంతమందిని అయితే వీడియో తీయలేకపోయిండంట, చెప్పిండు వాడే నాకు. ఇటువైపు ఇప్పుడు ఉన్నారు ఇటువైపు కొత్త బ్యాచ్. అంటే ఆ టైంలో వచ్చేసి మనం ఏంటంటే ఒంటి గంట ఆ టైంలోనే వెళ్ళాలండి అటువైపు వచ్చేసి. లాస్ట్లో వెళ్ళి పెట్టొస్తాలే మమ్మీ అని చెప్పేసి ముందు వచ్చేసి ఈ రోడ్లోకి వెళ్ళిపోయిందండి. మన పోలీస్ స్టేషన్ రోజు ఆయా రోడ్డు మొత్తం ఇంకా అవన్నీ కవర్ చేసుకొని వచ్చింది సన్నీ వచ్చేసి. ఇక్కడ కూడా మన పిల్ల తల్లులు ఉన్నారండి. ఒక ఆమె అది కనపడుతుందిగా బ్రౌన్ అమ్మ, ఆమె కడుపుతో ఉంది. వైట్ అమ్మ అయితే డెలివరీ అయిందండి. ఆ బుడ్డిది వచ్చేసి కొట్టు కింద పెట్టింది. అక్కడ ప కాస్త పర్ల వర్షం వచ్చినా ఏదొచ్చినా నీడకి బాగానే ఉందని చెప్పేసి నేను చూసి కూడా ఇంకా ఉంచేసాను నేను ఓ పట్ట వేసేసి. అది కూడా నేను వీడియో చేస్తానండి నేను. ఎందుకంటే అది అనుకోకుండా నేను వెళ్ళింది. ఈ ఇల్లు టెన్షన్లో ఉండిపోయి నేను వీడియో కూడా అప్పుడు నేను తీయలేకపోయా నేను. ఆ బుడ్డి పిల్లల్ని కూడా చూపిస్తానండి. ఎందుకంటే మొన్న నేను పిల్ల తల్లి వీడియోలు వదిలే కదా, ఆ వీడియోలోనైతే ఈ పిల్లలు అయితే లేరండి. ఎందుకంటే నేను ఎక్కడ పెట్టింది ఏంటో అనేది మాకు కనపడలేదు కదా, అందు గురించి నేను వీడియో తీయలేకపోయా అప్పుడు. ఇంకా కొంతమంది ఉన్నారండి కడుపుతోని. మరి ఆ పిల్లలు ఎక్కడ పెడతారేమో చూడాలండి. ఈ టెన్షన్ ఎక్కువైపోతుంది. ఇదిగో ఇక్కడే బ్రౌన్ అమ్మ కనిపిస్తుంది కదా చాక్లెట్ కలర్లోని, ఆ బుడ్డిది కూడా డెలివరీ అయిందండి. ఆ బుడ్డి దాన్ని కూడా చూడాలి. దాని పిల్లలు లోపలే పెట్టిద్ది. అది కూడా వచ్చేసి సెక్యూరిటీ కాలనీలో పెట్టిద్ది. అటు లోపలికి వెళ్ళి మనల్ని త్వరగా వెళ్ళనివ్వరు, వాళ్ళు పర్మిషన్ తీసుకొనే వెళ్ళాలండి. ఒకసారి అటువైపు కూడా వెళ్ళి చూస్తాను నేను. అదేంటంటే నైట్ టైంలో వెళ్ళకూడదు, మనం పగలే వెళ్ళి అక్కడ వాచ్మెన్ అడిగితే వెళ్ళనిస్తారు. ఒక్క అడుగు వెళ్ళి చూద్దా చూడాలి అని అనుకుంటున్నాను నేను. ఇక ఆ పిల్లల్ని కూడా పగలే చూస్తానండి. ఎందుకంటే ఈ నాలుగు రోజుల నుంచి బిజీ బిజీ అయిపోయానండి. అసలు ఆ రోజైతే మేమైతే వీడియో కూడా ఎందుకులే తీయటం, పెద్ద వీడియో తీసినా కూడా ఎవరు చూడట్లేదు ఏం లేదు. ఇక షార్ట్ వీడియో కావాలంటే మనం అన్నం పెట్టేది ఒక కొంచెం తీస్తే చాలులే మమ్మీ అని కూడా సన్నీ అండు. నేనైతే ఏం లేదు, లేదులే చాలా రోజులు అయిపోతుంది కదా మనం వీడియో తీద్దాంలే అనేసి చెప్పాను నేను. ఎందుకంటే వీడియో తీయటం అంటే కాస్త లేట్ అయిపోతుందండి. అందు గురించి వీడియో తీయకుండా అయితే మనకి సింపుల్గా ఇంకా వెళ్ళిపోయి మనం అన్నం పెట్టేసి రావచ్చు. అంటే సన్నీ ఓ పక్క నేను ఓ పక్క వెళ్ళి గబగబా పెట్టేసి రావచ్చు. వీడియో తీయటం అంటే కష్టం కదా, ఒకళ్ళమే పెట్టాలి ఒకళ్ళమే వీడియో తీయటం అలా అవుతుంది కాబట్టి మాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎక్కువ టైం తీసుకుంటుంది మాకు వచ్చేసి. ఇలా అయితే పాజిటివ్ పెట్టవచ్చు అని చెప్పి ఆలోచించిండు. కానీ నేనైతే ఏం లేదండి. ఎందుకంటే మన పిల్లల్ని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు కదా, కొంతమంది అయినా సరే. ఎందుకంటే మన పిల్లల్ని ఇష్టపడి ఫుల్ వీడియో కావాలని మొన్న మధ్య కూడా అడిగారు. నేను వీడియో పెట్టకపోతే ఒకళ్ళైతే నాకు కొంతమంది కాల్ చేసి కూడా అడిగారు, ఏంటండి ఫుల్ వీడియో పెట్టట్లేదు, మన పిల్లల్ని చూపించట్లేదు ఏంటని. మీరందరూ ఫుల్ వీడియో చూస్తే మటుకు నాకు మెసేజ్ చేసేయండి అండి మీరు.